అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇక ebc nestam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలను జమ చేయనున్నట్లు మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, మహిళలు ఉన్నారో వారందరూ కూడా మన వెంటనే కూడా ఈ డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక మహిళలకు ఎవరికి డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి అలానే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు అయితే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు కోడ్ అనేది ఇక మరొక మూడు రోజుల్లో, వారం రోజుల్లో వస్తుందనగా మనకు డబ్బులు అయితే వేయడం జరిగింది. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత, ఇక ebc నేస్తానికి సంబంధించి పదిహేను పదిహేను వేల రూపాయలు అయితే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు అయితే మనకు మహిళల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. పడిన కొద్ది రోజులకే మనకు ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఎన్నికల కోడ్ రావడంతో మనకు డబ్బుల పంపిణీ అయితే ఆగిపోయింది. మళ్ళీ కూడా తాజాగా మనకు ఎన్నికల కోడ్లో భాగంగా మనకు వెంటనే కూడా మళ్ళీ కూడా తాత్కాలికంగా నిలిచిపోయినటువంటి డబ్బుల పంపిణీని తిరిగి మళ్ళీ కూడా ప్రారంభించడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.